54 లక్షల జనాభా గల క్షత్రియ రాజపుత్రులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రికి విన్నవించారు క్షత్రియ సంఘ నాయకులు. 54 లక్షల జనాభా కలిగి ఉన్న క్షత్రియ రాజపుత్రులకు కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి తెలంగాణ క్షత్రియ రాజపుత్ సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులు జైవీర్ సింగ్, హరినారాయణ సింగ్లు విన్నవించారు. హైదరాబాద్ అంబర్పేట్ మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర క్షత్రియుల దసరా దీపావళి సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా క్షత్రియ రాజ్పుత్ సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రంలో క్షత్రియులు రాజకీయాల వైపు పయనించవలసిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. రాష్ట్రం మొత్తం మీద ఒకే ఒక ఎమ్మెల్యే ఉండడం ఆనందదాయకమన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వానికి ఎలాంటి సహాయ సహకారాలు అడగకుండా క్షత్రియులు ఉన్నారని తెలిపారు. నేడు క్షత్రియ బొందిలి కార్పొరేషన్ను ఏర్పాటు చేసి అభివృద్ధికి సహకరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
క్షత్రియ రాజ్పుత్ సభ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం. మా క్షత్రియ రాజ్పుత్ సభ 1857లో స్థాపించబడింది. కనీసం 150 సంవత్సరాల హిస్టరీ ఉంది దీనికి. ఇది క్షత్రియ రాజ్పుత్ సభ అనే స్థాపన అనేది రాజ్పుత్ వారియర్స్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ మైగ్రేట్ అయిన పీపుల్స్ అరౌండ్ అప్పుడు మైగ్రేట్ అయిన సైనికులు 8 లక్షల మంది ఉన్నారు ఇక్కడ. వారి వంశాలు పూర్వం డెవలప్మెంట్ అయ్యి today 54 లక్షల మంది వరకు డెవలప్ అయ్యారు. ఇలాంటి క్షత్రియ రాజ్పుత్ సభ డిస్టిక్ వైజ్గా మనం స్థాపించడం జరిగింది. ప్రతి డిస్టిక్కు మన దగ్గర క్షత్రియ రాజ్పుత్ సభ ఉంది. మేమంతా ఏకతాటిపై వచ్చేది ఉంటే ఏకతాటిగా మేము మా యొక్క ప్రజాశక్తిని చూపించదలుచుకుంటే 54 లక్షల మంది మేము ఏకం కాగలుగుతాం. కానీ మేము ఏ రోజు కూడా ప్రభుత్వం దగ్గరికి వచ్చి మద్దతు ఇవ్వండి, మద్దతు అడగండి అని లేకుంటూ మేము మిత్రులంతా కలిసి సభను స్థాపించి దాని ద్వారా వచ్చే డొనేషన్స్ ద్వారా వీడియోస్కు, తర్వాత ఎడ్యుకేషన్ కొరకు, స్కాలర్షిప్స్ కొరకు, ఇలా అప్లిఫ్ట్ మెడికల్, చనిపోయిన వారికి, ఇలాంటి హెల్ప్లెస్ వారికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి సంస్థను స్థాపించడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సందేశం మేరకు కార్పొరేషన్ అనేది స్థాపించాలి అన్నది కుల కార్పొరేషన్స్ పెట్టాలి అనేది ఒక వచ్చింది గవర్నమెంట్ నుంచి. ఈసారి మా బొందిలి సంఘం ద్వారా మేమంతా వారికి స్వాగతిస్తున్నాం. మేమంతా ఎంట్రీ చేసి మా యొక్క బొందిలి సంఘాన్ని కార్పొరేషన్ని స్థాపించాల్సిందిగా గవర్నమెంట్కు కోరుతున్నాం. అతి త్వరలో మేము ఎల్బీ స్టేడియం అయినా లేదా గచ్చిబౌలిలో అయినా నిజాం గ్రౌండ్స్లోనైనా మా యొక్క ప్రజాశక్తి, మా యొక్క రాజ్పూత్ శక్తి ఏంటి అనేది, వారియర్ శక్తి ఏంటి అనేది నిరూపిస్తాం. 54 లక్షల మంది మేము ఏకంగా ఇప్పుడు మా 50 లక్షల మందికి ఒకే ఒక ఎమ్మెల్యేగా కాంటెస్ట్లో మాఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఉన్నారు. తర్వాత జిల్లా పరిషత్గా కల్వకుర్తి నుంచి బాలాజీ సింగ్ గారు ఉన్నారు. ప్రజల్లో మాకు అడిగేవారైనా అసెంబ్లీలో చెప్పుకునేదానికి మాకు ఎలాంటి నాయకుడు అంటూ లేరు. కాబట్టి మేము నిర్ణయించాం ఈరోజు మా సభలో ఈరోజు ఏదైతే దసరా దీపావళి సమ్మేళనానికి మేమంతా ఫ్యామిలీస్ గెట్ టుగెదర్ అయ్యాం. దాంట్లో ఇది నిర్ణయించబడింది. మేము వచ్చే వాటిలో ప్రజాశక్తిలో విలీనమై వారితో పాటు రాజకీయంగా ఇన్స్టిట్యూషన్ రూపకంగా మేము ఎన్నో సేవలు అందిస్తున్నాం. ఇక్కడని కాదు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పెట్టాం, తర్వాత కాలేజెస్ ఉన్నాయి, లా కాలేజెస్ ఉన్నాయి, క్షత్రియ రాజ్పూత ట్రస్ట్లు ఉన్నాయి. ఎంతోమంది మా వంశం వారికి అని కాక మా యొక్క రాజ్పూత్సే కాక చాలామంది బీదవారికి కూడా మేము మద్దతు ఇస్తూ ఉంటాం. ఇది రాజ్పూత్ మహారాణా ప్రతాప్ ఇది కూడా 9 ఎకరాలలో ఉంది.
जयवीर सिंह, क्षेत्रीय राजपूत सभा तेलंगाना के अध्यक्ष। हर साल जिस तरह हम लोग दशहरा दिवाली सम्मेलन मनाते हैं हर्षोल्लास के साथ, और पूरी हमारी बिरादरी इसमें आते हैं और हमारे सभा द्वारा अनेक कार्यक्रम चल रहे हैं, जिसमें हमारे वीडो पेंशन और बच्चों को पढ़ाई के लिए स्कॉलरशिप और जो पीछे पिछड़ी जा मतलब जो वाइट राशन कार्ड है उनके लिए तुअर की दाल भी दिया जा रहा है। तो ऐसे अनेक कार्यक्रम लगाए गए और हमारे पास डेथ फंड भी दिया जाता है। जो पिछड़े वर्ग है, जो फाइनेंशियली पुअर फैमिलीज है, उनके लिए भी डेथ फंड दिया जाता है। और हमारे पास एक लाइब्रेरी भी ओपन किया गया है छात्रों के लिए, जिसका उपयोग बड़े पैमाने पर आप लोग यूज़ किए। और हम लोग हेल्थ कैंप भी लगाते हैं रेगुलरली, और जो भी समाज के लिए जो भी रिक्वायरमेंट होते रहता है उसके लिए हम आगे बढ़ते रहते हैं। Thank you so much.
ఈరోజు హైదరాబాద్ నగరంలో రాజ్పుత్ కుల బాంధవుల దసరా దీపావళి సమ్మేళన కార్యక్రమం జరిగింది. దీంట్లో అనేక మంది, వేలాది మంది దీంట్లో పాలు పంచుకొని ఒకరికొకరు అభినందనలు తెలుపుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాల్లో మేము సైతం భాగస్వాములు అవుతాం. అదే మాదిరిగా బీసీల గురించి ఇవాళ కులగణన చేస్తున్నామని స్వాగతిస్తూ ఉన్నాం.
क्षत्रिय राजपूत सभा में मुख्य अतिथि जी।
అదే మాదిరిగా రాజపుత్రులందరినీ క్షత్రియులుగా మరి ఇక్కడ బొందేల్ఖండి వాసి అంటే బొందిల్స్గా గుర్తించిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కులదాని మీద కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. దాదాపు లక్షలాది మంది ఉన్నటువంటి ఒక ఈ కుల బంధువులకి గుర్తించాలి అని ఒక పెద్ద సమావేశ కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభం చేస్తూ దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదే మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రనాయకులందరినీ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేపట్టాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలో దీని కార్యాచరణ మీకు తెలియజేస్తాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.